ఎంఐఎం సోహెల్ ఖాద్రికి బీజేపీ రూప్ రాజ్ వార్నింగ్ ఇచ్చారు. అతనిని పోలీసులు అదుపులో తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎంఐఎం నేతలు ఆగడాలు మితిమీరుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఐఎం కార్యకర్తలు పోలీసులపై జులుం చేస్తుంటే పట్టించుకోరా అంటూ ప్రశ్నించారు.
ఈరోజు హైదరాబాద్ నగరంలో అందరికీ తెలిసిన విషయమే, రంజాన్ ఫెస్టివల్ మొదలైనప్పటి నుండి ఈరోజు మనం చూసినాం, భోలక్పూర్ కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ అయ్యుండి ఒక పోలీసుల పైన విచక్షణ రహితంగా ఈరోజు మాట్లాడడం సరికాదని చెప్పేసి వీడియోల వీడియోస్ అందరూ కూడా చూశారు. ఇవన్నీ కూడా చూసిన తర్వాత అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. అది జరిగిన రెండు రోజులకే చార్మినార్ యునాని హాస్పిటల్ దగ్గర పార్కింగ్ విషయంలో ఈరోజు మనం చూసినట్టయితే అక్కడ యునాని హాస్పిటల్ లోపలి వరకు పార్కింగ్ పెట్టిండ్రని చెప్పేసి ఒక యునాని హాస్పిటల్ సూపరింటెండెంట్ కంప్లైంట్ పోలీసు అధికారులకు ఇచ్చిన వెంబడే పోలీసు అధికారులు వెళ్ళి అది ఆపడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ సోహెల్ ఖాద్రి, అతనికి సంబంధించిన ఏరియా కూడా కాదు, అతను పత్తర్గట్టి కార్పొరేటర్, అక్కడికి వచ్చి అతను అక్కడ ఉన్నటువంటి ఎస్ఐపై దౌర్జన్యంగా మాట్లాడడం సరికాదు. మనము గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్. ఈరోజు చూస్తున్నాం, ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఎంఐఎం కార్పొరేటర్లు ఎక్కడ వెళ్ళినా కానీ ఏ రకంగా మాట్లాడుతున్నారు అధికారులపైన. ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులపైన కావచ్చు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఎక్కడ వెళ్ళినా అదే వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఈ రకంగా మాట్లాడడం లేదు. మీరు గ్రహించండి. అంటే వీళ్ళు ఎంఐఎం ఓన్లీ గుండాయిజం, రౌడీయిజంతో ఈరోజు చలామణి చేస్తూ ఈరోజు రౌడీల ద్వారా రౌడీల ద్వారా పోలింగ్ బూత్లు క్యాప్చర్ చేసి ఎలక్షన్లో గెలిచి వీళ్ళు ఈ రకంగా రౌడీయిజం చేస్తూ ఈరోజు నడిపిస్తున్నారు. ఎప్పటి వరకు నడిపిస్తారు? ఎన్ని రోజులు వీళ్ళు? ఖబర్దార్ ఎంఐఎం పార్టీ అధికారులకు చెప్తున్నాం, అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ, మీరు మీ యొక్క పార్టీ కార్యకర్తలను మీ చేతిలో పెట్టుకొని వాళ్ళ మొదట క్రమశిక్షణ నేర్పించి వాళ్ళని కింద పనిచేయడానికి పంపించండి. మీరు ఏ రకంగా మాట్లాడితే కింద కార్యకర్త కూడా అదే రకంగా మాట్లాడుతున్నారు. ఖబర్దార్, మాట్లాడడానికి ముందు మీరు మాటలు నేర్చుకోండి. ఈరోజు ప్రతి ఒక్కరూ తెలంగాణ భూమిపైన పుట్టిన వాళ్ళే, హైదరాబాద్ గడ్డపైన పుట్టిన వాళ్ళే. కాబట్టి మీరందరూ కూడా గ్రహించాలి. ఈరోజు పోలీస్ అధికారులే కావచ్చు.